నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. What a understanding. ఎవరి గురించి చెప్తున్నానా? chandrababu naidu గారు, pawan kalyan గారు. వాస్తవంగా సొంత అన్నదమ్ముల మధ్య కూడా ఇంత అండర్స్టాండింగ్ ఉంటుందో ఉండదో కానీ pawan kalyan గారు, chandrababu గారు తాము గీసుకున్న గీతలో చాలా అండర్స్టాండింగ్గా నడుచుకుంటూ పోతున్నారు, చాలా బ్యాలెన్స్డ్గా నడుచుకుంటూ పోతున్నారు. ఇప్పుడు దేని గురించి చెప్తున్నా అంటే ఒకసారి వినండి. ముద్రగడ పద్మనాభం గారు జనసేనలో చేరబోతున్నారు. సో పార్థసారథి గారు టీడీపీలో చేరుతున్నారు. ఈ విషయాలు మీ అందరికీ తెలుసు. ఏ మొన్న ముద్రగడ పద్మనాభం గారేమో కాపు సంఘం నాయకులు, కాపు ఉద్యమ నాయకులు ఆయన. సో పార్థసారథి గారు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, వైసీపీ ఎమ్మెల్యే పెరమలూరు నుంచి, యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన బీసీ నాయకుడు ఆయన. సో ఇప్పుడు ముద్రగడ గారు జనసేనలో ఎందుకు చేరుతున్నారు, పార్థసారథి గారు టీడీపీలో చేరుతున్నారంటే దీనికి ఒక లెక్క ఉంది. ఇది chandrababu గారు, pawan kalyan గారు అనుకొని వైసీపీ నుంచి అసంతృప్తిగా వచ్చే బ్యాచ్ ఎవరు, లేదు బయట మేధావులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఒక లేదా సంఘాలకు నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యమ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ పార్టీలో చేరాలి అనేది సామాజిక సమీకరణల ఆధారంగా ఎవరు ఏ పార్టీలో చేరితే మన కూటమికి మంచి జరుగుతుందో ప్లాన్ చేసుకుని చేర్పించుకుంటున్నారు. ఉదాహరణకి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు జనసేనలో చేరుతున్నారు. chandrababu గారు చాణక్యం కూడా దీంట్లో ఉంది. ఎందుకు అంటే కాపు సామాజిక వర్గానికి జనసేన ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది. జనసేనకి కాపు అనేది ఒక ప్రాణం. ఎందుకంటే జనసేన వెనకాల ఎక్కువ ఉన్నటువంటి సామాజిక వర్గం కాపులే కాబట్టి pawan kalyan ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు కాపులు. కాబట్టి ముద్రగడ గారు జనసేనలో చేరటం వల్ల కాపు ఓట్ బ్యాంక్ యునైటెడ్ అవుతుంది. వాస్తవంగా ముద్రగడ గారిని వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేపించి కాపుల్లో చీలిక తీసుకురావాలని వైసీపీ ప్లాన్ చేసింది. కానీ pawan kalyan గారి చతురత, chandrababu గారి చాణక్యం వెలగలిసి ఆయన వైసీపీ వైపు వెళ్లకుండా జనసేన వైపు వెళ్ళేలా ప్లాన్ చేసుకోగలిగారు. వాస్తవానికి కాపుల నుంచి అల్టిమేట్ వెళ్ళింది ఒక రకంగా ముద్రగడ గారికి, మీరు కనుక వైసీపీకి వెళితే మిమ్మల్ని బైకాట్ చేయాల్సి వస్తుంది, కాపు ఉద్యమ నాయకులుగా మిమ్మల్ని అలా ఈ రోజు వరకు చూసాం, మీరు వైసీపీకి వెళ్తే మేము మీకు దూరం కావాల్సి వస్తుందని చెప్పేసి కాపు నాయకులు అందరూ ఒక అల్టిమేట్ జారీ చేసిన తర్వాత ఖచ్చితమైన తప్పని పరిస్థితుల్లో ముద్రగడ తన ఆలోచన మార్చుకున్నారు. మరి వైసీపీతో ఇంకా ఏ రకంగా చెడిందో తెలియదు కానీ ఆయన ఆలోచన మార్చుకున్న తర్వాత టీడీపీలో చేరాలా జనసేనలో చేరాలన్న కాడ ఖచ్చితంగా జనసేనలో చేర్చుకునే ప్రయత్నమే జరిగింది. రేపో మాపో pawan kalyan గారు అఫీషియల్గా ఆయన ఇంటికి వెళ్ళి వై జనసేన కండువా కప్పే పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. సో పార్థసారథి గారు, సరే ఇప్పుడు నేను చెప్పినట్టు కాపులు ఎలా జనసేనకు ప్రాణమో అలానే బీసీలు టీడీపీకి ప్రాణం. బీసీ ఓట్ బ్యాంకుతోనే టీడీపీ బలంగా ఎదిగింది. సో ఇప్పుడు జగన్ లెక్కలు కూడా బీసీలకు ఎక్కువ టికెట్ అవ్వడం ద్వారా బీసీ సమాజ వర్గాన్ని టీడీపీ కాకుండా చేయాలి, వైసీపీ మలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగైతే ముద్రగడ ద్వారా కాపుల్ని చీల్చి తన వైపు రాగాలనుకున్నారో అలానే బీసీలకు ఎక్కువ టికెట్ అవ్వడం ద్వారా బీసీలను కూడా టీడీపీ వైపు కాకుండా తన వైపు లాగేసుకుందాం అనుకున్నారు. మరి అక్కడే chandrababu గారు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. బీసీ సమాజ వర్గానికి సంబంధించినటువంటి Y C P M L A, Penamaluru M L A senior, ఆయన మాజీ మంత్రి పార్థసారథి గారిని టీడీపీలో చేర్చుకోబోతున్నారు. ఆయన టీడీపీ తరఫున పెనమలూరు నుంచి కానీ నూజివీడు నుంచి కానీ పోటీ చేయబోతున్నారు. సో ఇది కన్ఫర్మ్. ఇవాళ లోకేష్ గారిని కూడా కలుస్తున్నారు, ఆయన టీడీపీలో జారబోతున్నారు. కాబట్టి టీడీపీలో ఈయన చేరటంలో కూడా ఒక వీరిద్దరు అండర్స్టాండింగ్ ఉంది. బీసీ నాయకులు అయితే టీడీపీలో, కాపు నాయకులు అయితే జనసేనలో. ఎవరు ఎక్కడ సమకూరుస్తారో అక్కడ వాళ్ళని చేర్పించేసుకోవటం. తర్వాత అభ్యర్థుల ప్రకటనలో కూడా, లేదు నియోజకవర్గాల ప్రక కూడల్లో కూడా ఇప్పుడు నియోజకవర్గాలు ఎవరు ఎక్కడ పోటీ చేయాలని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు వైసీపీ రెచ్చగొడుతుంది ఏంది, మీ నాయకుడు ఎప్పుడు వాళ్ళకి ఊడిగం చేస్తున్నాడు, కనీసం ఇరవై ఐదు ముప్పై కూడా మీ నాయకుడు అడగట్లేదు అని చెప్పేసి కాపును రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. మీ మనం ఎంత చూస్తున్నాం. సో ఇక్కడే ఏ కన్ఫ్యూజింగ్కి తావు లేకుండా, క్యాడర్ కూడా ఇబ్బంది పడకుండా ఒక గౌరవప్రదమైన సీట్లు ఇస్తూనే అక్కడ ఎవరు నింపాలో ఇద్దరు అండర్స్టాండింగ్ అనుకోవటం. ఇప్పుడు అక్కడ అవసరమైతే వైసీపీ అసంతృప్తులను టీడీపీలో కాకుండా జనసేనలో చేర్చడం, లేదు టీడీపీలో టికెట్ రావడం అవసరం జనసేనలో చేర్చడం. మొత్తానికి వైసీపీ క్యాండిడేట్ని అక్కడ ఎవరు ఓడించగలిగితే వాళ్ళని అభ్యర్థిగా నింపడం ఒకటే లక్ష్యం. అక్కడ వైసీపీ క్యాండిడేట్ గెలవకూడదు. అక్కడ జనసేన క్యాండిడేట్ నిలిస్తే మంచిదా, టీడీపీ క్యాండిడేట్ నిలిస్తే మంచిదా, ఎవరు నిలబడితే మంచిది. రెండోది, ఏ క్యాండిడేట్ నిలబడితే మంచిది, ఏ పార్టీ నుంచి నిలబడితే మంచిది. నిలబడే అభ్యర్థి వీరిద్దరు అండర్స్టాండింగ్తోనే, నిలబడే పార్టీ వీరిద్దరు అండర్స్టాండింగ్తోనే. ఏ పార్టీ ఏ అభ్యర్థిని నిలబెడితే అక్కడున్న వైసీపీ క్యాండిడేట్ని ఓడించగలడు అనే లెక్కల్లో నుంచే అభ్యర్థుల ఎంపిక జరగబోతుంది, నియోజకవర్గాల పొత్తులు జరగబోతున్నాయి. ఇక్కడ ఏమాత్రం పొరపాట్లు లేవు, ఏదో ఏమాత్రం బేసీజాలు లేవు. లక్ష్యం మాత్రం వాళ్ళ ముందుంది. వాళ్ళ లక్ష్యం జగన్ ఓడించడం మాత్రమే, ఈ టీడీపీ జనసేన కూటమిని అధికారం తీసుకురావడం మాత్రమే. వాళ్ళు అనుకున్నట్టు రాష్ట్రాన్ని రక్షించాలి అంటే ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిందే. ఇదే ఒకే ఒక్క లక్ష్యం పెట్టుకొని ఏమాత్రం పరపక్షాలు లేకుండా వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్ తోటి వాళ్ళు వెళుతూ ఉన్నారు. వాసు అవసరమైతే టీడీపీ క్యాండిడేట్ జనసేనలో పంపిస్తారు, జనసేన క్యాండిడేట్ టీడీపీలో తీసుకొస్తారు. అక్కడ ఏ టికెట్ నుంచి పోటీ చేస్తే, ఏ అభ్యర్థి పోటీ చేస్తే వైసీపీని అభ్యర్థిని ఓడించగలడు, ఆ అభ్యర్థిని ఓడించడానికి ఏ రకమైన ప్రయత్నం చేయాలో ఆ రకమైన ప్రయత్నం ఇద్దరు నుంచి జరగాలని చెప్పేసి ఇద్దరు అనుకున్నారు, ప్లాన్డ్గా వెళ్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే నిజంగా వాటి అండర్స్టాండింగ్, ఇప్పుడు రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నప్పుడు ఇంత అండర్స్టాండింగ్ సహజంగా సాధ్యం కాదు. మరి వీరిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ కింది స్థాయి వరకు పోతుందా లేదా చూడాలి. కింది స్థాయి వరకు పంపించడం కోసం కూడా చాలా ప్రయత్నాలు చేశారు. వాస్తవానికి మీ అందరికీ బాగా తెలుసు, లోకేష్ గారు ఈ మధ్య ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే chandrababu naidu గారే కాబోయే సీఎం అని చెప్పేశారు. అలా చెప్పారో లేదో వైసీపీ సోషల్ మీడియాలో అలచల్ చేశారు. కాపులను చీల్చే ప్రయత్నం, జనసేన క్యాడర్ని అయోమయం చేసే పని చేశారు. నిజంగా ఒక రకం చెప్పాలంటే జనసేన క్యాడర్లో గందరగోళాన్ని నింపడానికి ప్రయత్నం చేశారు. కానీ అది వర్కౌట్ కానివ్వలేదు pawan kalyan గారు. మొత్తం క్యాడర్కి చెప్పేశారు, సీఎం పదవి అనేటువంటిది ఇంపార్టెంట్ కాదు, మనం వెళుతున్న ఒక లక్ష్యంతో వెళుతున్నాం, జగన్ గారిని అధికారంలో దింపాలని చెప్పేసి. ఆ లక్ష్యం కోసం కట్టుబడాలి తప్ప సీఎం పదవి అని వైసీపీ పెట్టేటువంటి గందరగోళాన్ని మీరు గురి కావద్దు అని చెప్పేసి సెకండ్ లీడర్షిప్ కానీ క్యాడర్ కానీ ఆయన సీరియస్గా చెప్పేశారు. వాస్తవంగా సెకండ్ స్థాయి లీడర్షిప్ కూడా కొంత గంద గందరగోళానికి గురైంది లోకేష్ గారి కామెంట్ తర్వాత. కానీ pawan kalyan గారి స్టేట్మెంట్ తర్వాత వాళ్ళంతా, రెండోది ఆయన చాలా సీరియస్గా క్యాడర్ చెప్పారు, మీరు గనక టీడీపీ జనసేన కూటమి లైన్ కనుక అనుకూలంగా మాట్లాడకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని వైసీపీ కోవట్లు అనుకోవాల్సి వస్తుంది అని ఖచ్చితంగా క్యాడర్కి pawan kalyan గారు దిశానిర్దేశం చేశారు, ఒక గీత గీశారు, మీరు ఈ లైన్లో ఉండాల్సిందే మన పార్టీలో ఉండాలంటే అని చెప్పేసి. సో క్యాడర్కి స్పష్టమైన సంకేతాలు పంపించేశారు. ఒకే chandrababu naidu గారు కూడా అది చెప్పారు, మంది పెద్ద పార్టీ, అది చిన్న పార్టీ, ఇలాంటి ఈ బేసిదాలు ఏం పెట్టుకోవద్దు, ప్రతి నాయకుడిని కలుపుకోవాలి, ప్రతి ఓటర్ని కలుపుకోవాలి. ఇప్పుడు చాలా క్రూషియల్ టైం కాబట్టి మన పార్టీ చిన్న పార్టీ పెద్ద పార్టీ అని చూడాల్సిన అవసరం లేదు, ప్రతి జనసేన లీడర్తో సవినాభావ సంబంధంతో ముందుకు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి chandrababu naidu గారు టీడీపీ నాయకులు కూడా క్లియర్ కట్గా చెప్పేశారు. ఒకవేళ మీరు కలుపుకొని పోదలుచుకోకపోతే మిమ్మల్ని నేను కలుపుకొని పోను అని చెప్పేసి కూడా చెప్పేశారు. సో ఒక అండర్స్టాండింగ్లో అటు pawan kalyan గారు కానీ chandrababu naidu గారు కానీ కింది స్థాయి క్యాడర్ వరకు పొత్తుని క్లారిటీగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు. ఒకటే లక్ష్యంతో, ఎవరిని ఎక్కడ చేర్చుకోవాలి, ఏ పార్టీలో చేర్చుకోవాలి, ఎలా చేర్చుకోవాలి, ఏ అభ్యర్థిని పోటీ చేయించాలి, ఏ నియోజకవర్గాలు పోటీ చేయాలి. అసలు చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పటికే జనసేన ఎక్కడ పోటీ చేయాలి, టీడీపీ ఎక్కడ పోటీ చేయాలని దానికి మీద క్లారిటీ వచ్చేసింది. అభ్యర్థుల విషయంలోనే కొంత కన్ఫ్యూజింగ్ ఉంది, అది కూడా తొందరలోనే వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరూ ఒక మంచి అండర్స్టాండింగ్తో పోతా ఉన్నారు. మీ అండర్స్టాండింగ్ విజయాన్ని అందిస్తా లేదా రామలక్ష్మణులుగా వెళ్ళబోతున్న బంధం మరి రావణాసురుడు వదలు చేయగలిగిద్దా లేదా చూడాలి. కానీ కానీ వాళ్ళైతే ఒక లక్ష్యంతో పోతున్నారు, ఒక మార్గంలో పోతున్నారు, ఒక లైన్లో పోతున్నారు. క్యాడర్ కూడా దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. క్లియర్ కట్గా మన లక్ష్యం అయితే ఖచ్చితంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జనసేన టీడీపీ అభ్యర్థుల్ని గెలిపించాలి, ఖచ్చితంగా రామరాజ్యాన్ని స్థాపించాల్సిందే అని చెప్పేసి ఒక క్లియర్ కట్ సందేశాన్ని క్యాడర్కి వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. క్లియర్ అంటే ఇంకోటి కూడా ఉంది ఇక్కడ, కింది స్థాయి క్యాడర్లో కాపు ఓట్ బ్యాంక్కి కమ్మ ఓట్ బ్యాంక్కి అంటే టీడీపీకి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ మధ్య కూడా కొంత గ్యాప్ క్రియేట్ చేసే ప్రయత్నం వైసీపీ చేస్తున్నప్పుడు ఆ గ్యాప్ కూడా రావటం రాకుండా ఉండటం కోసం కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు కింది స్థాయి వరకు కమిటీలు, ఉమ్మడి కమిటీలు వేసి కార్యాచరణ విషయంలో కూడా చాలా జాగ్రత్త పడుతున్నారు. మేనిఫెస్టో కూడా ఈసారి ఉమ్మడిగా ఉండబోతుంది. సహజంగా ఏ పార్టీకి ఆ పార్టీ మేనిఫెస్టో కాకుండా ఒక ఉమ్మడి మేనిఫెస్టో ఉండబోతుంది, ఇప్పటికీ మనం చూసాం. సో ఆరు గ్యారంటీల పేరుతో, ఆరు రత్నాల పేరుతోటి ఒక స్కీముల్ని టీడీపీ జనసేన కూటమి తీసుకురాబోతుంది. ఇప్పటికే ఒక ఉమ్మడి సమావేశాన్ని, ఉమ్మడి బహిరంగ సభను కూడా వైజాగ్లో లోకేష్ గారి పాదయాత్ర ముగింపు సందర్భంగా pawan kalyan గారు, chandrababu naidu గారు కలిసి నిర్వహించిన విషయం మనందరూ చూసాం. రాబోయే రోజుల్లో కూడా ఉమ్మడి బహిరంగ సభలు ఉంటాయి, ఉమ్మడి మీటింగులు ఉంటాయి. సో క్యాడర్ కింది స్థాయి వరకు కలుపుకొని పోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు వీరిద్దరు చేస్తూ ఉన్నారు. మరి వర్కౌట్ అయిద్దో లేదో చూడాల్సి ఉంది.